హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. ఆషాఢంలో అయితే అందరూ గోరింటాకు అయితే పెట్టుకోవాలి ఆడవాళ్ళు అని చెప్పేసి నేను గోరింటాకు అయితే పిక్కునేదానికి వెళ్ళినాను. చూడండి, ఎండ ఎక్కువ ఉంది, ఎండలోనే వెళ్ళినాను. మా ఇంటి దగ్గర లేదు, వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అడిగేసి పిక్కొని వస్తాము అని చెప్పేసి, నాకు ఒక్కదానికే కదా కొద్దిగానే చాలు అని చెప్పేసి వెళ్తా ఉన్నాను నేను. ఇప్పుడైతే గోరింటాకు ఎలా పెట్టుకోనాలో అనేది చూడండి, ఏమేమి వేస్తే బాగా ఎర్రగా అవుతుందని చెప్పేసి ఈ గోరింటాకు అయితే పిక్కొని వచ్చేసి కొద్దిగా బాగా నీట్గా కడిగేసుకోనాల, దుమ్మ అనేది ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకోనాల, దాంట్లోకి మిక్సీ జార్లోకి ఇది వేసేయాల గోరింటాకు అంతా. చూసారు కదా, ఇది వేసేసుకొనేసి మనకి బాగా రెడ్ కలర్గా, ఆడవాళ్ళు గోరింటాకు ఆషాఢంలో పెట్టుకుంటే చాలా మంచిదంట, లక్ష్మీదేవి అంట. అందుకోసమే అవి ఇంకా దానికి ఏమేమో ఉంటాయి తెలియదు నాకు. ఈ గోరింటాకు అయితే దీంట్లోకి వేసేసుకొని మిక్సీ జార్లోకి ఇది ఒక్క పొడి, ఒక్క పొడి అనేది బాగా నున్నగా కొంచెం దంచుకోనాలా, లేదంటే అది మెదిగేలదు కదా. అందుకోసమే నిమ్మరసం కొద్దిగా నిమ్మరసం ఒక్కో చెక్క నిమ్మ చెక్క అయితే వేస్తా ఉన్నాను నేను. కొంచెం వేసుకోనాలి, లేదంటే నీరు నీరు ఎక్కువైపోతుంది. ఇది చూసారు కదా, ఇట్లయితే వేసేస్తా ఉన్నాను నేను. నిమ్మరసం వేసేసి ఒక్క పొడి వేసేస్తున్నాను. ఇప్పుడు పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు కొద్దిగా గట్టిగా ఉండేదాన్ని నీళ్ళు వేసేసి కొద్దిగా అట్లా మజ్జిగలాగా నీళ్ళు నీళ్ళుగా అట్లా చేస్తున్నాను. నీళ్ళు వేయాలి కదా, ఎందుకు నీళ్ళు అని చెప్పేసి ఇదే కూడా వేసేస్తా ఉన్నాను నేను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకొనేస్తాను. ఇది మిక్సీలో గ్రైండ్ చేసుకొనేసి దీన్ని అంత నున్నగా బాగా చేసుకొని వచ్చేస్తాము. అందరూ పెట్టుకుంటూ ఉన్నారు. నేను ఎప్పుడైతే ముందైతే పెట్టిండే చెట్టు, ఇప్పుడైతే లేదు, అందుకే వేరే వాళ్ళ దగ్గర పోయి తీసుకొని వచ్చినాను. ఇది ఇట్లయితే వేసేస్తున్నాను, చూసారు కదా, ఇట్లా వేసేస్తున్నాను. ఇది ఎక్కువ అంతా ఇప్పుడు పెట్టుకుంటా అంటారు, హీట్ ఉన్నా కూడా తగ్గించేస్తూ ఉంటుంది మనకి, చాలా మంచిది. నేనైతే ఇప్పుడైతే పెట్టుకొనేసి అంటాను. బయట అంతా పిల్లలు క్రికెట్ అంతా చూసుకొని ఇంకా అలర్ట్ చేస్తాను, అందుకే నేను రూమ్లో కూర్చొనేసి పెట్టేసుకుంటా ఉన్నాను. నేను ఇది ఒక్కదాన్ని కూర్చొని ఇట్లా పెట్టుకుంటా ఉన్నాను. చూడండి, ఎవరు లేదు బయట డిస్టర్బ్ అని. మా ఆయన అయితే వచ్చేసారు. మా ఆయన వచ్చేసి ఇంకా ఏం చేస్తాను అని అడుగుతుంటే, ఇక ఇట్లా గోరింటాకు పెట్టుకుంటాను అని చెప్తే మా ఆయన నేను పెడతానుండు అని చెప్పేసి ఆయన అయితే ఇంకా చూడండి ఆయన కూడా ఇట్లా పెట్టేస్తా ఉన్నారు. నేను పెడతానుండు అని చెప్పేసి అంతా ఇట్లా చేస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇదైతే నాకైతే బాగా ఫుల్ హ్యాపీ. మా ఆయన అబ్బో గోరెంట్ పెట్టేస్తా ఉన్నారు ఈరోజు అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఆయన ఆయనకి నేనంటే చాలా ఇష్టము. చూడండి, ఆడపిల్లలు లేరు కదా, వీళ్ళే నా కొడుకులు, మా ఆయనే అంతా నాకైతే ఇట్లా చూసుకొనేస్తూ ఉంటారు, చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇదైతే ఇట్లా నేను పెడతాను అని చెప్పేసి పెట్టేస్తా ఉన్నారు ఈరోజు. చూద్దాం, పాపం ప్రేమగా పెట్టినారు కదా, అందుకే ఇంకా పెట్టిచ్చేస్తా ఉన్నాను గోరెంట్ అయితే. ఇదైతే ఇలా పెట్టేస్తున్నారు చూడండి, పాపము రాదు అయినా కూడా పెట్టేస్తున్నారు. ఆయన సూపర్గా పెట్టినాను అని చెప్పేసి ఇట్లా పెట్టేస్తున్నారు. నేనైతే ఇప్పుడు ఇదంతా చూడండి, ఇదైతే ఇప్పుడు వెంటనే కడిగేస్తున్నాను నేను. చాలా చెప్పి ఉంచుకోండేదే లేదు, వెంటనే కడిగేసుకొని వేస్తున్నాను. నైట్ అంతా అట్లే పెట్టుకుంటే బాగా రెడ్గా అయ్యేదేమో ఇది. కానీ నాకైతే ఇంకా పని చేయాలి కదా, కసులు కల్లా అంతా చాలా పనులు ఉంటుందని చెప్పేసి కొద్దిసేపు అట్లా పెట్టుకొనేసేసి కడిగేసేస్తున్నాను అంతే. అయినా కూడా ఇట్లా అంటింది.
మా ఆయన పాపము ఫీల్ అయ్యాడు, ఇంకా రెడ్గా అంటుతాండే కదా ఎందుకు అట్లా కడిగేస్తున్నామని. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా మీరు? మేమైతే ఇప్పుడు ఏదో ఆకు పీక్కొద్దామని, మన కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదా, ఆ ఆకు పీక్కొద్దామని నేను మా ఆయన మా కుక్క అయితే వెళ్తున్నాము మేమంతా. చూడండి ఇట్లా బయట ఉంది చేనులో ఆ ఆకు అయితే, అందుకోసమే ఆకు పీక్కొని వస్తామని చెప్పేసి వెళ్తున్నాము. ఇది కిడ్నీలో రాళ్ళు ఉంటే ఇది కరిగిస్తుందంట, అందుకోసమే రాళ్ళు కరిగించేకి ఈ ఆకు అయితే పీక్కొచ్చేకి వెళ్తున్నాము. ఇది కొండపిండి ఆకు అని చెప్తారు. ఇది తింటే చాలా మంచిది, మన కిడ్నీలో రాళ్ళు ఇట్టే కరిగిపోతూ ఉంటాయంట ఇది దొరికినాడంత తింటే. అంతా ఆన్లైన్లో అట్లా పౌడర్ తీసుకొని అయితే దీన్ని వాటర్లో వేసేసుకొని వేడి నీళ్ళు అట్లా తాగేస్తూ ఉంటారు. మాకైతే ఇది దొరుకుతుంది, అందుకోసమే మేమైతే ఇట్లా పిక్కుందామని చెప్పేసి వచ్చేస్తున్నాం బయటికి. చూసారు కదా, ఒక ఆయన అయితే శిలి చెక్కలు అని చెప్పేసి శిల్పాలు ఉంటాయి కదా అవి చెక్కలు అని చెప్పేసి కష్టపడతాడు. ఇది తొందరగా రావాలంటే ఈ ఆకుది రసం అయితే ఇట్లా పీక్కొనేసి దానికి నైట్లో పూసేసి మార్నింగ్ పోయి అట్లా కొడితే బాగా నీట్గా అయితే శిల అయితే చెక్కారంట. ఇది అట్లా కొండని పిండి చేస్తుందని చెప్పేసి కొండ పిండాకని వచ్చింది పేరు దీనికి. దీన్ని అయితే తీసుకొనేసి గూడ్లు పురుగులు అంతా ఉంటాయి, దీన్ని బాగా నీట్గా చూసుకొనేసి దీన్ని మనము క్లీన్గా ఇడిపించుకునేలా గూడ్లు కట్టుకొనేసి ఉంటాయి, పురుగులు అనేది ఉంటాయి. గూడ్లు కట్టిండేవి చీడు ఉండేది అంతా పీకేసుకొని తీసుకొనేసి పప్పు అయినా లేదైనా కర్రీ అయినా అట్లా ఏదో ఒకటైనా చేసుకొని దీన్ని తినేస్తా ఉంటే మన కిడ్నీలో రాళ్ళు ఉండే ఇట్టే కరిగిపోతాయి. మీరు కూడా అంతే, ఇట్లాంటిది ఎక్కడైనా దొరికితే తీసుకొనేసి తినేసేయండి. చూసారు కదా, అందరికీ మంచిదే కిడ్నీలకి, ఇది రాళ్ళు ఉండే వల్లే కాదు, మనం అందరూ కూడా ట్రై చేసేయచ్చు. ఇదైతే నేను తీసుకొని వచ్చేసి ఇట్లా చేస్తా ఉన్నాను. కొద్దిగానే చిక్కింది, ఇంకా పిక్కొనాల్సి ఉండేది మేము, ఎక్కువ ఎండు ఉంది అని చెప్పేసి మా ఆయన చాలరా అని చెప్తే అదే కొద్ది కొద్దిగానే నేను తీసుకొని వచ్చేస్తా ఉన్నాను. తీసుకొని వచ్చి ఇట్లా అంతా నీట్గా ఇడిపించుకున్నాను. కొద్దిగా అయ్యింది అట్లా. ఇది ఉడికిస్తే కొంచెమే అవుతుంది కదా, అట్లా కర్రీ చేసుకొని తినచ్చు, లేదంటే పప్పులో అట్లా వేసేసుకొనొచ్చు. ఇది అయిపోయింది. ఓ శనక్కాయలు ఆయన అయితే వెళ్తా ఉన్నాడు దావంటి, శనక్కాయలు నాకు మాకు బాగా ఇష్టం పచ్చి శనక్కాయలు అంటే. ఇంకా శనక్కాయలు అన్ననే అన్న శనక్కాయలన్నా రానా అని చెప్పి పిలిచేస్తే మేము ఆయన అయితే వచ్చేసారు. ఎంత అన్న కేజీ అని చెప్తే శనక్కాయలు అయితే బాగున్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి, వంద రూపాయలు అక్క అని చెప్పారు. అందుకే నేను ఇంకా వంద రూపాయలు తగ్గే తగ్గేదేం లేదా అంటే లేదక్క ఎక్కడైనా అడగండి అంటే ఇంకా ఎందుకులే అడిగేదని చెప్పేసి వంద రూపాయలు ఇచ్చేస్తే నేనైతే ఇప్పుడు కేజీ శనక్కాయలు అయితే తీసుకుంటాను. కేజీ వేస్తాను. చాలా బాగున్నాయి కాయలు అయితే, గట్టిగా ఉన్నాయి, గింజలు కూడా బాగున్నాయి. చూడండి గింజలు కూడా బాగున్నాయి, తీసుకొని వేస్తాను ఒక కేజీ అయితే నేను. ఇవి చాలు, ఇంకా వాళ్ళు ఇంకా తీసుకోక అని అడుగుతూ ఉండారు. నేనైతే వద్దన్న చాలు మాకు కేజీని అని చెప్తే రెండు మూటలు అయితే ఉన్నాయి దీంట్లో, వెనకాల ఒకటి ముందర ఒకటి సంచులు పెట్టుకున్నాడు. ఇవేమన్నా ఇవేమన్నా అంటే ఇవి నిన్నటి ఒక్క, ఇవి ఈరోజు ఒక్క అని చెప్తే నేను అయ్యో అన్న అయితే నాకైతే నిన్నటి అయితే వద్దు ఈరోజు ఇవి నాకు ఈరోజు తీసుకొచ్చిండేవి ఇచ్చేయండి మాకు అని చెప్పేసి నేనైతే ఇవి వాపస్ ఇచ్చేసాను ఫస్ట్ వేసిండేటివి. ఇంకా కవర్ ఎందుకు వేస్ట్ అన్నా, ఇదే సంచిలోకి వేసేసుకొని నాకు అదే కవర్లోకి వేసేయండి అంటే అవి పక్కన పోసేసుకొని అవన్నీ అయితే పాపం ఇచ్చేస్తా ఉన్నారు. వేరే వాళ్ళు అయితే అట్లా ఇయ్యరు, ఎప్పుడు తీసుకుంటాం అందుకోసమే అట్లా ఇస్తూ ఉన్నారు. శనక్కాయలు అప్పుడప్పుడు తినాలా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.